Good morning ladies, good morning. మనం మెర్జ్ అకౌంట్ చేసుకున్నాం. ఆ మెర్జ్ అకౌంట్లోను ఇంకొక అకౌంట్ మెర్జ్ చేసాం కదా. ఆ మెర్జ్ చేసిన అకౌంట్లోకి వచ్చినటువంటి సేలబుల్ కాయిన్స్ లేదా అందులో ఉన్నటువంటి సేలబుల్ కాయిన్స్ మీ మెయిన్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడానికి ఆప్షన్ నేను ఇచ్చాను, అది మీరు చూడండి. మీరు మెర్జ్ చేసిన అకౌంట్లోకి వెళ్ళి అందులో మదర్ అకౌంట్లోకి లేదంటే పేరెంట్ అకౌంట్లోకి మిగతా అకౌంట్లోంచి ఎలా మెర్జ్ చేసుకోవాలి అనేది ఒక వీడియో చేయించాను, అది చూడండి. మీరు కొనుక్కున్న లేదా మెర్జ్ చేసిన అకౌంట్లో వచ్చిన ఏ రకమైన సేలబుల్ కాయిన్స్ అయినా మీ మదర్ అకౌంట్ అంటే ప్రధానమైన మీ మొదటి అకౌంట్, పేరెంట్ అకౌంట్, దాంట్లోకి అవి తెచ్చుకోవచ్చు. అయితే ఇలా మీరు మెయిన్ అకౌంట్లో తెస్తున్నప్పుడు ఎటువంటి ఓటీపీ అడగదు. అలాగే ఇలా మీరు పేరెంట్ అకౌంట్లోకి అంటే మదర్ అకౌంట్లోకి మీ సేలబుల్ కాయిన్స్ని తీసుకొచ్చేటప్పుడు ఎటువంటి రుసుం అంటే 2.5 మనకి ఎక్స్చేంజ్ రుసుం కానీ మిగతా మెయింటెనెన్స్ కానీ అక్కడ తీసుకొనబడదు. మీ మెయిన్ అకౌంట్ నుంచి మరి ఏ ఇతరులకి ఇతర అకౌంట్లకి మీరు పంపించినట్టయితే అక్కడ మాత్రమే 2.5 కట్ అవుతుంది. కాబట్టి ఈ ఆప్షన్ అర్థం చేసుకొని మీరు మెర్జ్ అకౌంట్ చేసుకున్న వాటిలో నుంచి మెయిన్ అకౌంట్లోకి మీ కాయిన్స్ తెచ్చుకోవచ్చు. Thank you daddies. అర్థం కాకపోతే ఆ వీడియో చూడండి, లేదా ఇంకా నిశితంగా పరిశీలించి చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. Thank you daddies, love you.